ఫామ్ హౌస్లో పార్టీలంటే అదో రకం క్రేజ్. పైగా ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ కూడా అదే. పైసలు ఖర్చైనా సరే మజా అయితే గ్యారంటీ. అందుకే ఆ పైలా పచ్చీస్ పార్టీలకు అందరూ ఫ్లాట్ అవుతున్నారు. మేం మాత్రం ఎందుకు తగ్గాలి అని అనుకున్నారో ఏమో, ఆఫ్రికన్ కంట్రీస్ వాళ్ళు కూడా భాగ్యనగరంలో బిందాస్గా చేసుకున్నారు లిక్కర్ పార్టీ. ఎంత బిందాస్గా అంటే ఎక్సైజ్ వాళ్ళ దగ్గర, లోకల్ పోలీసు వాళ్ళ దగ్గర కనీసం పర్మిషన్ కూడా తీసుకోనంత బిందాస్గా.
రంగారెడ్డి జిల్లా Moinabad మండలం బాకారంలో విశాలమైన SK farm house. Welcome to nature's retreat. ఇక్కడ సాయిల్ అండ్ సోల్ మిక్స్ అవుతాయని అందమైన బోర్డు. గురువారం సాయంత్రం మామా అనే ఉగాండా అమ్మాయి బర్త్డే పార్టీ. కానీ అది పేరుకే బర్త్డే పార్టీ, లోపల మాత్రం అంతకు మించి foreign liquor mall and more. మొత్తం 51 మంది విదేశీయులు, వీళ్లలో 37 మంది మహిళలు. అందరూ మంచి జోష్లో ఉన్నారు. దమ్మారో దమ్మంటూ మత్తులో జోగుతున్నారు. ఉగాండా, సినియాన్, కెన్యా మరో 2 ఆఫ్రికన్ దేశాలకు చెందిన వారు వీరంతా. అయితే స్పాట్ లో విచ్చలవిడిగా మద్యం బాటిళ్లు ఎక్సెట్రా ఎక్సెట్రా ఉన్నాయి. ధూమ్ధామ్ కి సంబంధించి ఉప్పందుకొని ఎస్ఓటీ పోలీసులు అలర్ట్ అయ్యారు. స్థానిక పోలీసులతో కలిసి అటాక్ అంటూ 100 మందికి పైగా మెరుపు దాడి చేశారు. అయితే మూసిన డోర్లను ఓపెన్ చేసి చూస్తే ఖాకీలే షాక్. పార్టీకి పర్మిషన్ ఉందా? మద్యం ఎక్కడి నుంచి తెచ్చారు? డ్రగ్స్ ఎవరెవరు తీసుకున్నారు? ఆఫ్రికన్లకు ఇతర డ్రగ్స్ బ్యాచ్లతో సంబంధం ఉందా అనే విషయాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. అటు ఫామ్ హౌస్ కు చేరుకున్న ఇమిగ్రేషన్ అధికారులు వీసాలు, పాస్పోర్ట్లపై నజర్ పెట్టి అక్రమ వలసదారులెవరు, ఎందుకోసం హైదరాబాద్ కు వచ్చారు, ఏం చేస్తున్నారు అని లోతుగా విచారిస్తున్నారు. అయితే పట్టుబడ్డ వాళ్లలో 12 మంది స్టూడెంట్స్ కూడా ఉండడం ఈ విషయాన్ని సీరియస్ గా మార్చేసింది.
ఎవరు ఓవర్ స్టేయింగ్ ఎవరైనా ఉన్నారా వీళ్ళందరూ. దీంట్లో ఒక 12 మంది డిఫరెంట్ యూనివర్సిటీలో సంబంధించిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఇది చెక్ అయిన తర్వాత వాళ్ళ FRRO సంబంధించిన వాళ్ళ రూల్స్ ప్రకారం దీనికి యాక్షన్ ఏ విధంగా ఉంటుందో వాళ్ళకి ఎగ్నెస్ట్గానేమో ఆ విధంగా ఉంటుంది. డ్రగ్ సంబంధించింది ఏదైనా ఉందా అనేది ఇప్పుడు ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత డ్రగ్ టెస్ట్ కూడా చేస్తారు వాళ్ళకి. దాని తర్వాత దాని రిజల్ట్ని బట్టి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
పట్టుబడ్డ వారంతా రాజేంద్ర నగర్లోని సన్సిటీ నుంచి వచ్చినట్టుగా గుర్తించారు. అయితే దాడుల సమయంలో ముగ్గురు నైజీరియన్ మహిళలు గంజాయి మత్తులో తూలుతున్నట్టు ప్రాథమిక పరీక్షల్లో ఈ ముగ్గురు డ్రగ్స్ పాజిటివ్ గా తేలినట్టు తెలుస్తోంది. బర్త్డే పార్టీ చేసుకున్న మహిళే వీసా గడువు ముగిసినా అక్రమంగా ఉంటున్నట్టు తేలింది.